హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు. కళ్యాణ్ అప్పుకి ధైర్యం చెప్తూ ఉంటుంది కావ్య. రాజ్తో ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉంటారు. చూడండి సార్, ఈ సొసైటీలో దుగ్గిరాల వారు అంటే చాలా పేరు ప్రఖ్యాతులు గలవారు. కానీ గృహహింస కేసు అంటే చాలా బలమైన కేసు. ఎంతటి వారినైనా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిందే. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి అంటే బయటవారు ఎవరో మీ కుటుంబాన్ని కేసుల్లో ఇరికించలేదు. మీ ఇంటి కోడలే మీ పైన కేసు పెట్టారు. ఆమె ఈ కేసుని వాపస్ తీసుకుంటేనే మేము ఏదైనా చేయగలం. లేకపోతే ఈ నైట్ అయిపోతే రేపు వాళ్ళిద్దరినీ కోర్టులో హాజరుపరచాలి అని అంటారు ఇన్స్పెక్టర్. రాజ్ అంటారు, మీరేమి చేయలేరా అనగానే మీ ఇంటి వారే కేసు పెట్టినప్పుడు మేమేం చేయగలం సార్ అని అంటూ ఉంటారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా కనకం దుగ్గిరాల ఇంటికి చేరుకుంటుంది. అనామికకి గట్టి వార్నింగ్ ఇస్తుంది కనకం. చూడు, నీ కళ్ళు చల్లబడ్డాయి. నా కూతుర్ని జైల్లో పెట్టించానని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నట్టున్నావు. కానీ నా కూతురి జీవితాన్నే నాశనం చేశావు అని మాత్రం నీకు అర్థం కావట్లేదు. ఇక్కడున్న పెద్దలు చిన్నవారు ఇప్పుడేం సమాధానం చెప్తారు? ఏ పాపం తెలియని నా కూతుర్ని జైల్లో పెట్టించింది ఈ అనామిక. నా కూతురు జీవితం ఏం కావాలి? ఇద్దరి కూతుర్ని ఇంటికి ఇచ్చాను. ఇద్దరి కూతుర్లు మనశ్శాంతిగా లేరు. అయినా మీ కుటుంబంలో ఎవరిని నేను వేలెత్తి కూడా చూపించడం లేదు. కానీ నా చిన్న కూతురు ఏం అన్యాయం చేసిందని పోలీస్ స్టేషన్లో ఈ కొత్త కోడలు పెట్టింది. కళ్యాణ్ అప్పు మంచి స్నేహితులని ఎన్ని రోజుల నుండి చెప్పినా ఈవిడి గారికి తలకి ఎక్కటం లేదు. నా కూతురు భవిష్యత్తు ఏం కావాలని ఈ కుటుంబం అనుకుంటుంది చెప్పండి. నా కూతురు జీవితానికి సమాధానం కావాలి. సమాధానం వచ్చేదాకా మీ ఇంటి నుండి నేను వెళ్ళను అని చెప్పి ఇక కనకం అనామికకి దుగ్గిరాల ఇంటి వారందరికీ గట్టిగానే గడ్డి పెడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అప్పు అలాగే కళ్యాణ్ బెంచ్పై కూర్చుని ఉంటారు. ఇక తన దగ్గర ఇన్స్పెక్టర్ వస్తారు. చూడండి, ఈ రోజుల్లో ఆడమగ స్నేహం అందరికీ తెలిసిందే. కానీ అది కుటుంబంలో అలాగే బయట వారికి ఎలా అర్థమవుతుందో తెలీదు. ఇప్పుడు చూసారా, అందరూ బాధపడుతున్నారు. మీ లైఫ్ కూడా స్పాయిల్ అవబోతుంది అని అంటారు ఇన్స్పెక్టర్. అప్పు ఇక టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్ అంటారు, అప్పు మనం అబద్ధం చెప్పటం లేదు, మనం ఏమి తప్పు చేయలేదు. అలాంటప్పుడు సమాజానికి ఎవరికైనా ఎందుకు మనం భయపడాలి? మనం భయపడుతున్నాము అంటే ఖచ్చితంగా తప్పు చేశామని, మనం తప్పు చేయలేదు అని అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య అనామిక వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వస్తారు. వీళ్ళిద్దరినీ చూసిన అనామిక వాళ్ళ అమ్మా నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకు టెన్షన్ పడుతున్నారు, దేనికోసం టెన్షన్ పడుతున్నారు అని అంటుంది కావ్య. ఈ టైంలో మీరేంటి మా ఇంటికి వచ్చారు, బాబు రండి అనగానే మర్యాదలు తర్వాత. ఒక కూతుర్ని అత్తవారింటికి పంపించేటప్పుడు ఎన్నో విషయాలు కూతురికి చెప్పాలి తల్లి, కానీ మీరు ఏ విషయం చెప్పలేదు. ఇప్పుడు ఆవిడ గారు దుగ్గిరాల ఇంటి పరువు తీయడానికి కంకణం కట్టుకుంది అని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు, నా కూతుర్ని అనే హక్కు నీకు ఎవరిచ్చారు అనగానే ఆపు, మీ అమ్మాయి అనామిక కళ్యాణ్ని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. ప్రేమించింది అంటే నమ్మకం అన్నీ ఉన్నట్టే కదా. ఇప్పుడు తనపై నమ్మకం పోయి అనుమానం పెరిగి జీవితాలు నాశనం చేసి ఇంటి పరువు బయట పెట్టాలని పోలీస్ కేసు, గృహహింస కేసు నీ కూతురు పెట్టింది అని అంటుంది. అమ్మాయి మర్యాదగా మాట్లాడు రాజ్ సార్, మీ ఆవిడి అనగానే ఇంకాపండి, ఇన్ని రోజులు నిజంగానే మీకు మీ అమ్మాయికి వాల్యూ ఇచ్చాము, కానీ ఇప్పుడు మా ఇంటి పరువే తీస్తుంది. అసలు కళ్యాణ్ గురించి మీ అమ్మాయి మీరు ఏమనుకుంటున్నారు? నిజంగా నేనైనా తప్పు చేస్తానని అనుకుంటాను, కానీ కళ్యాణ్ ఏ తప్పు చేయడని గట్టిగా నమ్ముతాను. అలాంటి కళ్యాణ్ అప్పుతో తిరుగుతున్నట్టు గృహహింస కేసు పెట్టింది అనామిక అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే నా కూతురు గృహహింస కేసు పెట్టిందంటే అక్కడ మీరు ఎంత టార్చర్ చేస్తున్నారో అనగానే ఆపండి, టార్చర్ చేస్తే ఇంటికి ఒక్కసారైనా వచ్చి చెప్పేది కదా. చూడండి, కన్న తల్లిదండ్రులుగా కూతురి జీవితం ఇంకా నాశనం చేయాలని అనుకోవద్దు. ఒకవేళ గృహహింస కేసు వెనక్కి అనామిక తీసుకోకపోతే పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా అని అంటుంది. ఎలా ఉంటాయి? కళ్యాణ్ మారుతాడు, నా కూతురు కళ్యాణ్ హ్యాపీగా ఉంటారు అనగానే అక్కడి దాకే ఆలోచించారు మీ కూతురు మీరు. నా చెల్లి జీవితాన్ని నాశనం చేయాలని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఆ కేసు ఎలా కళ్యాణ్తో మా అప్పు తిరుగుతున్నట్టు, అలాంటప్పుడు మా అప్పు జీవితం నాశనమైపోయి మీరు అలాగే కళ్యాణ్ హ్యాపీగా ఉండాలని అనుకుంటే ఎలా చెప్పండి? ఖచ్చితంగా కళ్యాణ్ దీన్ని వదిలిపెట్టడు. నేను అస్సలు వదిలిపెట్టను. ఎందుకంటే అప్పు గౌరవం, అక్కు మాన ప్రాణాలు పోయాక అప్పు బ్రతకాలనుకోదు. అందుకే దుగ్గిరాల ఇంటి కోడల్ని నేనే చేస్తాను, నీ కూతురికి విడాకులు ఇప్పిస్తాను అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజ్ కావ్య మాటలకి షాక్ అయిపోతూ ఉంటారు. కళావతి అనగానే ఆగండి, ఎవరి దాకా వచ్చేసరికి వాళ్ళకి నిజాలనేవి చెప్పాల్సిన ధర్మం నాకుంది. ఇప్పుడు చెప్తున్నాను, కళ్యాణ్తో నీ కూతురు కాపురం చేయటం లేదు. అలాగని కళ్యాణ్ తన్ని ఎంతో ఇబ్బంది పెట్టాడని గృహహింస కేసు పెట్టింది. కేసు అలాగే ఉండనివ్వండి, ఇద్దరు జైల్లో ఉంటారు, కోర్టుకు హాజరుపరుస్తారు. కాపురం ఎవరితో చేస్తున్నావు అన్నది తెలిసింది కాబట్టి నీ భార్య గృహహింస కేసు పెట్టిందని అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తారు, నీ కూతురికి విడాకులు ఇస్తారు అని అంటుంది కావ్య.
అమ్మ కావ్య, అంత మాటనకు, తెలుసో తెలియకో తను అలా చేసింది. అనామికి మేము గడ్డి చెప్తాము, కళ్యాణ్ అప్పు మీ ఇంటికి వస్తారు, మీరు ఇంటికి వెళ్ళండి అనగానే, చూసారా చిన్న చిన్న బ్లాక్మెయిల్కే ఇంత బెదిరిపోతున్నారు. కూతురికి సరైన మార్గంలో పెట్టాలని తెలీదా? మంచివారిని ఇబ్బంది పెట్టమని చెప్తూ ఉంటారా? డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ భర్త మనసు విరిగిపోతే ఎప్పటికీ అది అతుక్కోదు. అది మీ కూతురికి గుర్తు చేయండి. అప్పు కళ్యాణ్ పదే పది నిమిషాల్లో ఇంటి దగ్గరికి రావాలి అని చెప్పి అంటుంది కావ్య. ఇక రాజు అనుకుంటారు, అమ్మో నాకంటే ఎక్కువగా ఇంటి పరువు గురించి కళావతి ఆలోచిస్తుంది, నన్ను మాత్రం ఎలా వదిలేసిందో ఏమో, బాబుని తీసుకొచ్చానన్న కోపమో నా పైన నమ్మకమో తెలియటం లేదు అని చెప్పి కళావతి వాళ్ళే వస్తారులే అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరతారు రాజ్ కావ్య. అనామికకి ఫోన్ వస్తుంది. పక్కకి వెళ్ళి ఫోన్లో మాట్లాడుతుంది. నీ జీవితం నువ్వే నాశనం చేసుకునేటట్టున్నావే, ముందు అప్పు నీ కళ్యాణ్ని పోలీస్ స్టేషన్ నుండి విడిపించుకో, కేసు వెనక్కి తీసుకో, తర్వాత అన్ని నిజాలు నీకు చెప్తాను అనగానే, మమ్మీ ఇక్కడి దాకా వచ్చేసరికి నేనేమీ ఆగను అనగానే పళ్ళు రాలిపోతాయి. ఇప్పుడు వాళ్ళిద్దరిపైన ఉన్న కేసుని బయటికి తీసుకురా, తెల్లవారేసరికి నీ జీవితమే ముగిసిపోతుంది అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఏంటమ్మా ఎవరు మిమ్మల్ని బెదిరించారు, ఈ విషయం మీకు ఎలా తెలిసింది అనగానే, తెలియలేదే, తెలుసుకున్నాను, ముందు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి కేసుని వెనక్కి తీసుకున్నానని చెప్పు, వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చాక నాకు మెసేజ్ చెయ్యి అని అంటుంది. మమ్మీ ఏంటి ఇంతగా అరుస్తుంది, అసలేమైంది? ఈ కనకమంటి తెగ రెచ్చిపోతుంది. ఇప్పుడు అందరి దగ్గర నేను చెడ్డదాన్ని అయిపోయాను, ఖచ్చితంగా కళ్యాణ్ని అప్పుని వీరి బయటికి తీసుకువెళ్ళ రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తుంది అనామిక. ఇక ఇన్స్పెక్టర్, ఓకే మేడం, ఇంకొకసారి ఏదైనా కరెక్ట్గా ఆలోచించండి అని చెప్పి ఫోన్ కట్ చేసి అప్పు కళ్యాణ్ని విడిపించేస్తారు. అప్పు కళ్యాణ్ ఇంటికి చేరుకుంటారు. ఇక అప్పు పరుగు పరుగున వచ్చి కనకానికి పట్టుకుని ఏడుస్తుంది. ఎందుకు ఎందుకు నువ్వు తప్పు చేయకపోయినా వీళ్ళు పదే పదే నిందలు వేస్తున్నారు, అసలు నీ జీవితం కోసం వీళ్ళెవరు ఏమైనా అనుకుంటున్నారా చెప్పండమ్మా. పెద్దవారు ఒక ఆడపిల్ల పరువు ఇంతగా దిగజార్చుతున్నా మీ ఇంటి వారికి మీరు బుద్ధి చెప్పలేరా? ఇద్దరు పిల్లలకి మీ ఇంటి కోడళ్ళుగా చేశాను, కానీ వాళ్ళ గురించి నేను ఎప్పుడూ మిమ్మల్ని నిలదీయలేదు. కానీ నా చిన్న కూతురు గురించి మీ చిన్న కోడలు పదే పదే బయటికి తీసుకుని వస్తుంది. రేపటి రోజు తనకి పెళ్లి చెయ్యాలి అంటే తన పైన ఉన్న నింద, అపవాదు, మాన ప్రాణాలు మేము ఏం చెయ్యాలి, ఎవరికి మేము చెప్పుకోవాలి, తప్పు చేయకుండా ఎందుకు మేము అందరి కాళ్ళు పట్టుకోవాలి అని అడుగుతుంది కనకం. అమ్మా వచ్చేవే, ఎందుకంటే ఇక్కడ అమ్మమ్మగారు తాతగారు ఇక్కడున్న కుటుంబ సభ్యులందరికీ నీ బాధ అర్థం కాదు, అందుకే ఇలాంటి వాళ్ళతో స్నేహం కాదు బంధుత్వం కూడా చేయకూడదని నాన్న చెప్తూ ఉంటారు. కానీ నువ్వే ఈ ఇంటికి అక్కని ఆ పెద్దక్కని ఇచ్చి చేశావు రా అనగానే ఇక కళ్యాణ్ కనకం చేతిని ఆపుతారు. బాబు అనగానే ఇక అందరూ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటారు. కళ్యాణ్ వెళ్ళని అనగానే ఇక్కడ ఎవ్వరూ నేను మాట్లాడినంతసేపు ఎవ్వరూ నోటి నుండి మాటలు రాకూడదు ఆంటీ అప్పు అని అంటారు. చెప్పు బై, ఇంకా ఏమైనా మిగిలి ఉందా అనగానే ఉంది, చాలా ఉంది, ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. చేయని తప్పుకి నేను ఎన్నో మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది. అలాగే నన్ను ఎంతగానో ఇష్టపడ్డానన్న అనామిక నాపై అనుమానం, అలాగే నీకు జీవితం లేకుండా గృహహింస కేసు పెట్టి ఇద్దరి జీవితాలతో ఆటలాడాలనుకుంటుంది. తనకి ఏం కావాలి అన్నది ఇప్పటిదాకా నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, అనామికకి నేను విడాకులు ఇస్తానాంటీ అని అంటారు. ఇంతలో ఇందిరాదేవి కళ్యాణ్ అనగానే, నాన్నమ్మ తాతయ్య నేనన్న మాటలు మీకు బాధ అనిపిస్తాయి, కానీ మీ అందరి కోసం, ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నరకంలో ఎల్లప్పుడూ నేను ఉండలేను. అనామిక మంచి సువాసన ఇచ్చే పువ్వు అనుకున్నాను, కానీ తను మాత్రం వెనకాల ముళ్ళుని పెట్టుకొని వచ్చి ముందుకి నా గుండెల్లో గుచ్చుతుంది. నిజంగా అనామిక నా కోసం ఎన్ని గొడవలు చేసినా, నా గురించి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా నేను ఏమీ అనేవాడిని కాదు. కానీ అప్పు ఏ పాపం తెలీదు, అప్పు నాకు మంచి ప్రాణ స్నేహితురాలు. అలాంటి అప్పు జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్న అనామికకి నేను బుద్ధి చెప్పటం లేదు. నన్ను తను అర్థం చేసుకోలేదు. తను దేనికోసమో ఇంట్లో అడుగుపెట్టిందో నాకు తెలీదు, కానీ తను మాత్రం నాకు అవసరం లేదు. నేనే ప్రేమించాను, నేనే విడాకులిస్తున్నాను. అమ్మా నాన్న నన్ను క్షమించండి. నిజంగా నేను మిమ్మల్ని అడిగి అనామికని ప్రేమించలేదు, కానీ ఇప్పుడు మాత్రం అనామికకి మీ అందరి సమక్షంలో విడాకులు ఇస్తాను. కళ్యాణ్ ఎంతగా బరి తెగించావు అని అంటుంది. చూడు అనామిక, బరి తెగించింది నేను కాదు, నువ్వు. నిజంగా నేను నిన్ను టార్చర్ చేసి కొట్టి తిడితే నువ్వు గృహహింస కేసేంటి, ఏ కేసు పెట్టినా తప్పు అనిపించేది కాదు. కానీ ఒక్కసారి నీ మనసుని అడుగు, నేను ఏమైనా తప్పు చేశానా, ఏదైనా చేశానా? అప్పు అప్పు ముందు నిన్ను కొట్టాను అని చెప్పి గృహహింస కేసు పెట్టావు. నిన్ను ఎందుకు కొట్టాను అన్న సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఎందుకు చెప్పలేదు? నా భార్య గౌరవం కోసం. కానీ ఇప్పుడు చెప్తాను. తన నోటి వెంట నానా మాటలు మాట్లాడుతుంది. పెళ్లి కావలసిన అప్పు భవిష్యత్తు ఏమవుతుంది అన్నది తనకి కొంచెం కూడా లేదు. తోటి స్త్రీ ఆ మాటలకి బాధపడుతుంది అన్నది తనకి అవసరం లేదు. ఇప్పుడు మా ఇద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టింది. దాని తరువాత పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది తనకి అవసరం లేదు. ఒక ఆడామగా కోర్టులో కేసుల్లోకి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఉందని అందరూ పేపర్లో, న్యూస్లో అన్ని చోట్ల వస్తుంది. అప్పుడు తన బ్రతుకు ఏమవుతుంది అన్నది కూడా తనకు అవసరం లేదు. అలాంటప్పుడు నాకెందుకు?
ఇంటి పరువుని అలాగే ఒక ఆడపిల్ల పరువుని తీయాలనుకున్న అనామిక నాకు అవసరం లేదు. తనకు ఇడాకులు ఇచ్చేదాకా ఈ ఇంట్లోనే ఉండొచ్చు. మీ ఎవరు ఏమైనా నాకు ప్రశ్నలు వెయ్యాలన్నా ఆన్సర్ చెయ్యాలన్నా చెప్పండి అనగానే ఇక ఇందిరాదేవి అంటుంది, చూడు అమ్మా, నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుండి నీ ప్రవర్తన, కళ్యాణ్ మంచి మనసుని నువ్వు ఎంతగా బాధ పెట్టావు అన్నది మేము చూశాము. మేము ఇద్దరినీ పెళ్లి చేయగలం కానీ విడిపోతున్నారు ఎందుకు అని చెప్పి అడగలేము. ఒకవేళ విడిపోతే కలపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎంతో దూరం వెళ్ళే నేను నీ విషయంలో ఒక్కడుగు కూడా ముందుకు వేయటం లేదు. తన ఇష్టాన్ని తనకి వదిలేశాను అని చెప్పి అమ్మమ్మగారు తాతగారు లోపలికి వెళ్ళిపోతారు. ఆంటీ, అప్పు ఇప్పుడు మీరు బస్తీలోకి వెళ్ళడం అంత మంచిది కాదు. అప్పు గురించి అందరూ నానా రకాలుగా మాట్లాడతారు. మీరు ఇక్కడే ఉండొచ్చు. అలాగే అమ్మమ్మ తాతయ్యకి కూడా ఈ విషయాన్ని నేను చెప్తాను అని అంటూ ఉంటారు కళ్యాణ్. రాజ్ కావ్య అలాగే చూస్తూ ఉంటారు. అవునప్పు, ఎందుకంటే అక్కడికి వెళ్తే వాళ్ళు ఎన్ని మాటలంటారో నాకు తెలుసు. అమ్మ, అప్పు నేను నువ్వు గెస్ట్ హౌస్లో ఉండండి, ఖచ్చితంగా కొన్ని రోజులయ్యాక వాళ్ళే అన్నీ మర్చిపోతారు అని అంటుంది స్వప్న. అపర్ణ మొట్టమొదటిసారిగా అంటుంది, చూడు కనకం, నిజమే, ఈ ఇంటి వారు మీ ఇంటి వారికి చాలా అన్యాయం చేశారని ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నేను ఆలోచించలేదు. డబ్బు గౌరవం ఉంటే సరిపోదు, మంచి అలాగే మానవత్వం ఉండాలి. అప్పు కూడా నాకు కూతురు లాంటిదే. తనకి అక్కడ వారు నానా రకాలుగా మాట్లాడతారు. కొన్ని రోజులు ఇక్కడ ఉండి మీరు వెళ్ళండి అని అంటుంది అపర్ణాదేవి. ఇక అప్పుని కనకాన్ని పైకి తీసుకువెళ్తుంది కావ్య. అనామిక మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి వస్తుంది. ఎందుకు అనామిక విడాకులు ఇస్తాను అంటున్నారు? విడాకులు ఇస్తే ఊరికినే ఇస్తారా? ఈ ఇంట్లో వాటా నీకు వస్తుంది అనగానే రుద్రాణి చంప పగలగొడుతుంది అనామిక. అనామిక అనగానే, ఇప్పటిదాకా మీ మాటలు విని నా జీవితాన్నే పనంగా పెట్టేశాను. ఇప్పుడు నా జీవితం చేజేతులారా నాశనం అయిపోతుంది. ఇప్పుడు నేను ఎలా కాపాడుకోవాలా అని ఆలోచిస్తున్నాను. ఎవరైనా మంచివారితో స్నేహం చేస్తే మంచి వస్తుంది, చెడ్డవారితో స్నేహం చేస్తే జీవితమే పతనమవుతుందని చెప్పి మిమ్మల్ని చూస్తే నాకు అర్థమైంది. మీరు ఎలాగో మొగుడిని వదిలేసి ఈ ఇంట్లో నిజం చెప్పాలి అంటే ఎందుకు పనికిరాని ఒక మనిషిగా మిగిలిపోయారు. నన్ను కూడా అలాగే మిగిలిపోవాలనుకుంటున్నారు. నా జీవితాన్ని నేను చక్కదిద్దుకుంటాను, మీ పేరే చెప్తాను అని చెప్పి అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మమ్మీ, ఇదేంటి అందరూ నిన్ను ఇలా ఆడేసుకుంటున్నారు అని అంటారు రాహుల్. ఒరే రాహుల్, ఈ అనామిక నన్నే కొడుతుందా? దీని జీవితం ముక్కలమైపోయిందని నా మీద పడి ఏడిస్తే ఎలా అనగానే, మమ్మీ ఆ ఐడియా ఇచ్చింది నువ్వే కదా, అందుకే అనామిక కొట్టింది. ఇక నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. కళ్యాణ్ మనసు విరిగిపోయింది, అనామికకి తప్పకుండా విడాకులిస్తాడు అనగానే, మరి అప్పు ఇంటి కోడలవుతుంది కదరా అని అంటుంది. అదేంటి మమ్మీ, అప్పు ఎందుకు అవుతుంది అనగానే, అనామికని వదిలేస్తే అప్పునే ఇంటి కోడలవుతుంది.
ఏది ఏమైనా సరే నేను మంచి చేశానో చెడు చేశానో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది ఇక రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.